మా వాడు తమ్ముడు ఏం చేశాడంటే మురళీధర్ పెట్టి తిప్పాడు, తెగ తిప్పాడు ఇందాక. తెలుగు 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 పద్యం తెలుగువాడికి మాత్రమే ఉన్న ఏకైక అర్హత పద్యం. దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి, దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి నీకు దానంబుగా భావం బందున శంకలే కొసగితిన్ బ్రహ్మార్పణం వంచు దేవా. విశ్రాంతిగా ఏలు కొమ్మికను నీవాచంద్ర తారార్కమును. ఆ ఆ వన్స్ మోర్. ఓ అది మీరే అనాలి కాదు, నేనే కొంచెం తేడా వచ్చింది ఈ మధ్య ఎక్కడా పాడలేదు. బట్ ఎనీవే, తెలుగు అనగానే మరి ఆవేశం అలా ఉంటుంది మనకి. మరి సో తల్లిని మరవకండి, తల్లికి ఏం గౌరవం ఇవ్వాలో అది మీరందరూ ఇవ్వాలని. ఇంతకాలంగా నటుడుగా ఉండడానికి కేవలం నేనొకని కారణం కాదు, అది మీరు కూడా కారణం అని తెలియజేస్తూ, ఇంకా ఆ భగవంతుడు నాకు ఎంతకాలం అవకాశం ఇస్తే అంతకాలం మీ దగ్గర నటుడుగా ఉంటూ నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను, మనకన్నా మనకొచ్చిన అవకాశం గొప్పది. నేను ఆ నలుగురు లాంటి యాక్ట్ చేసిన, ఆ నలుగురితో ప్రారంభించిన ఈ కార్యక్రమం ఈ 40,000 మంది అయిపోయి ఇలా పెరిగిపోవాలి, ఇంకా 4 లక్షలు అయిపోవాలని, ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మురళీధర్ రావు లాంటి ఒక కమిటెడ్, ఎందుకు అంత పొజిషన్కి తను వచ్చాడు, ఇంకా గొప్ప పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మురళీధర్ ఇంకా నువ్వు ఆ భగవంతుడి ఆశీస్సులతో, నాకు తెలిసి సినిమా యాక్టర్స్లో ఎవడో తిరుమల కొండ మీద కాటేజ్ కట్టే అవకాశాన్ని ఆ స్వామి నాకు భిక్షగా వేశారు. తిరుమల కొండ మీద కాటేజీ కట్టిన ఏకైక నటుణ్ణి నేను. అది కేవలం స్వామి వారి భిక్ష వల్ల జరిగింది. అది మన చేతిలో ఏముండదు, ఆయన ఏమనుకుంటే అది జరుగుతుంది అక్కడ. ఆయన పరిపూర్ణమైన ఆశీస్సులతో నా తమ్ముడు మురళీధర్ ఇంకా ఎంతో గొప్ప పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.